Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
విద్యా వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న అసంబద్ధ విధానాలను నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా పాత తాలూకా కేంద్రమైన దర్శిలో ఉపాధ్యాయులు నిరసన ప్రదర్శన చేపట్టారు. పట్నంలోని ఏపీటీఎఫ్ జోనల్ కార్యాలయం నుండి రెవెన్యూ కార్యాలయం వరకు ప్రదర్శన చేపట్టారు. ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు వాకా జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం డిప్యూటీ తహసీల్దార్ వెంకటేశ్వరరావుకు వినతిపత్రం అందజేశారు.
నాటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం దాటింది. మరి ఈ సంవత్సర కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయ సౌలభ్యాల్ని తీర్చకుండా one one C one one seven జీవోను రద్దు చేయమంటే రద్దు చేయకుండా మెమో ద్వారా మరి పాఠశాలలో అసంబద్ధ నిర్ణయాలను తీసుకుంటున్నందుకు నిరసనగా ఈరోజు రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని పాత తాలూకా కేంద్రాల్లో మొదటి మొదటి దశలో భాగంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు ప్రభుత్వం పాఠశాల విద్యా వ్యవస్థను అసంబద్ధత నిర్ణయాలతో కూల్చివేస్తుంది, ప్రాథమిక పాఠశాలను కనుమరుగు చేస్తుందనే బాధతో ఈ పరిస్థితిలో ప్రాథమిక పాఠశాల రక్షించాల్సిన బాధ్యత ఒక ఏపీటీఎఫ్ మాత్రమే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ఏ సంఘం ముందుకు రాకపోయినా సరే ఏపీటీఎఫ్ సంఘం ఒక బాధ్యతగా మరి ఈరోజు ముందుకు రావడం జరిగింది.
జిందాబాద్ జిందాబాద్ ఏపీటీఎఫ్ జిందాబాద్ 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 ఏపీటీఎఫ్ జిందాబాద్.
మిత్రులారా, మనందరము ప్రాథమిక పాఠశాల చదువుకున్నాం. ప్రాథమిక పాఠశాల అంటే ఏంటి అర్థం? ఒకటి నుంచి ఐదో తరగతులు ఉంటాయి. మరి గత ప్రభుత్వం ఒక ఆయన ప్రాథమిక పాఠశాల అంటే ఒకటి రెండు తరగతులు చేశాడు, మూడు నాలుగైదు తరగతులను హై స్కూల్లో మెర్జ్ చేశాడు. మరి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ఒకటి రెండు తరగతులను కూడా తీసుకుపోయి హై స్కూల్లో కలిపేస్తున్నారు. అంటే ఇది వీళ్ళకి ప్రాథమిక పాఠశాల అంటే ప్రాథమిక పాఠశాల విద్యార్థుల యొక్క మరి పీర్ గ్రూప్స్ వేరు, ఉన్నత పాఠశాలలో ఉన్న విద్యార్థుల యొక్క పీర్ గ్రూప్స్ వేరు. మరి ఇద్దరు రకరకాల విద్యార్థులు ఉంటారు ప్రాథమిక పాఠశాలలో కానీ ఉన్నత పాఠశాలలో కానీ. మరి అందరినీ ఒకేసారి కూర్చోబెట్టి మరి బోధించడం అనేది ఎంతవరకు సమంజసమో, ఎంతవరకు విద్యార్థులు మరి దాన్ని అర్థం చేసుకుంటారో ఒక్కసారి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒకసారి పునరాలోచించవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. అయినా కూడా మన విద్యాశాఖ మంత్రి వర్యులు గౌరవ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో వారు ఈ నూట పదిహేడు జీవోని రద్దు చేస్తామని చెప్పారు. దాని రూపం మారింది, కానీ దాని లోపల సారం చూస్తే అదే కనపడతా ఉంది. విద్యామంత్రి గారు యువకులు, ఉత్సాహవంతులు, ఏ సమస్య ఉన్నా కూడా మాకు ఎమ్మటే ట్విట్టర్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మాకు తెలియజేయమని చెప్పారు. ఈ విధంగా ఎన్నో తెలియజేస్తున్నాం. తెలియజేసినా కూడా ప్రభుత్వ అధికారులు వాళ్ళు చెప్పినటువంటి మాటల్లోనే వారు ఉన్నారు. కానీ ఇక్కడ మేము మా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ యూనియన్ కంకణంగా కట్టుకుంది. ఎప్పుడు చూసినా సరే ఏ ఉద్యమానికైనా మొట్టమొదట ఉపాధ్యాయ పాఠశాల పరిరక్షణ కోసం పాటుపడే యూనియన్ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్. ఆ విధంగా ఈరోజు మేము ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మీరు పాఠశాలలు వన్ వన్ జీవో సిఓ ప్రకారం ఒక మూడు నుంచి ఐదు తరగతులు ప్రాథమిక పాఠశాల కలపమంటే మీరు ఒకటి రెండు తరగతులు చేసిపోయి మళ్ళీ హై స్కూల్లో కలుపుతున్నారు. ఇది ఎంతవరకు శోచనీయం? మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లలే హై స్కూల్కి లేక ఇబ్బంది పడుతున్నారంటే ఒకటి రెండు పాఠశాల తరగతుల పిల్లలు చేసుకునే మీ ఉద్దేశం ఏంటి? ఇటువంటి మానుకోవాలి. గత ప్రభుత్వం ఆరు పాఠశాలలు ఇస్తే మీరు తొమ్మిది పాఠశాలలు చేశారు. అసలు పాఠశాలలకి డిఫరెన్స్ ఏంది? ఒక స్కూల్లోనేమో వన్ is to ten ఉంటేనేమో ఇద్దరు ఉపాధ్యాయులు, ఒక స్కూల్లో వన్ is twenty ఉంటే ఒక ఉపాధ్యాయ ఇద్దరు ఉపాధ్యాయులు, ఒక స్కూల్లో వన్ is to thirty. ఏంటి వేరియేషన్? ఏ పాఠశాల అయినా ప్రాథమిక పాఠశాల అంటే ఎక్కడున్న నిష్పత్తి ఒకే విధంగా ఉండాలి. ఈ విధంగా పాఠశాలల పరిస్థితి అధోగతి అయిపోతూ ఉంది. వీటిని రక్షించే వాళ్ళు ఎవరు? అదేంటంటే ప్రభుత్వ ఉద్యోగ.
Like, share, subscribe, and get notification.